ఆడియో కథలను ఆసక్తిగా వింటున్న ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి కథ మదర్స్ డే. రచన డబుర ధనలక్ష్మి, స్వరం సత్యకళ. ఇక కథలోకి వెళ్దామా? ఉదయం పనులన్నీ పూర్తయ్యాక కాలక్షేపం కోసం ఫేస్బుక్, వాట్సప్ ఓపెన్ చేసిన సుశీలకు మార్మోగుతున్న మదర్స్ డే విషెస్ కనిపించాయి. పోనీలే, ఈ పెరిగిన టెక్నాలజీ వల్ల కనీసం బంధాలకు కృతజ్ఞత చెప్పుకోవడం అనే మంచి అలవాటు మొదలైనందుకు సంతోషపడాలి అని అనుకుంది మనసులో. మదర్స్ డే అనగానే సరిగ్గా నాలుగేళ్ల క్రితం తమ ఇంట్లో జరిగిన విషయం గుర్తుకు వచ్చింది సుశీలకు. ఆ రోజు మధ్యాహ్నం ఇంటి పనులతో అలసిపోయి నడుం వాల్చిన సుశీల షాపింగ్కి వెళ్లిన తన కూతురు వసుధ గుర్తుకురాగానే చప్పున లేచి కూర్చుంది. ఫేస్బుక్లో అందరి పోస్టులు చూసి ప్రభావితం అయిందో ఏమో వసుధ సుశీల కోసం గిఫ్ట్ తీసుకురావడానికి షాపింగ్కు వెళ్ళింది. సుశీలకు బాగా నిద్రపట్టేసినందున లేచి మొహం మీద చల్లటి నీళ్లు చల్లుకొని వంటగదిలోకెళ్ళి వేడిగా కాఫీ కలుపుకుని తాగుదాం అనుకుంటుండగా ఇంటి ముందు వసుధ స్కూటీ ఆగిన శబ్దం. ఆ వెంటనే వసుధ చికాకుగా ఇంట్లోకి రావడం గమనించింది సుశీల. రాఘవేంద్ర సుశీల దంపతుల ముద్దుల కూతురు వసుధ. ఒక్కగానొక్క కూతురు అయినందున ఎంతో ప్రేమగా పెంచారు. వసుధ ఇష్టపడిన దూరపు బంధువుల అబ్బాయి అరవింద్తో ఘనంగా పెళ్లి జరిపించారు. రాఘవేంద్రకు కూతురు వసుధ అంటే పంచప్రాణాలు. చనిపోయిన తన తల్లి తన బిడ్డ వసుధగా పుట్టిందని సంతోషపడేవాడు. చిన్నప్పుడు తన కూతురిని టీచర్ కొట్టారని ఏకంగా స్కూలే మార్చేసేవాడు. ఏ స్కూల్లో అయినా అడ్మిషన్ చేయించి రాఘవేంద్ర చెప్పే మాట ఒక్కటే, తన కూతుర్ని కొట్టరాదని, ఏదైనా తప్పు చేసినా అల్లరి చేసినా సున్నితంగా మాటలతో చెప్పమని. అలా వసుధ ఎక్కువ స్కూల్స్ మారాల్సి వచ్చింది. ఇప్పుడేమో పెళ్ళయ్యాక అరవింద్ కుటుంబంతో సమస్య అని రాఘవేంద్ర కూతురిని అత్తారింటి నుంచి పుట్టింటికి తీసుకుని వచ్చేశాడు. ఇప్పుడు వసుధ పుట్టింట్లోనే ఉంటోంది. రాఘవేంద్ర వసుధ ఈ తండ్రి కూతుళ్ళిద్దరిది ఒకే మాట. వసుధ భర్త అరవింద్ అప్పుడప్పుడు ఫోన్ చేసి అత్త సుశీలతో అక్కడి విషయాలు చర్చించేవాడు. తన భర్త అరవింద్ను అతని కొలీగ్ అపూర్వతో షాపింగ్ కాంప్లెక్స్లో చూసింది వసుధ. అప్పటి నుండి వసు మనసు రగిలిపోతోంది. అర్థం లేకుండానే కోపం, చిరాకు వచ్చేస్తున్నాయి. అరవింద్ పక్కనున్న అపూర్వను చూస్తుంటే ఒంటిపై తేళ్లు పాములు జరజరా పాకుతున్నట్టు అనిపిస్తోంది. అందుకే షాపింగ్ మానేసి విల్లు వదిలిన బాణంలా వేగంగా ఇంటికి చేరుకుంది. వసు తల్లి సుశీల ఏం మాట్లాడినా ఖస్సుమంటూ సీరియస్గా మాట్లాడుతోంది. సుశీలకు వసు ప్రవర్తనపై అనుమానం వచ్చి ఏం జరిగిందని ఆరా తీసింది. అప్పుడు వసు, అంతా నా కర్మ, నా కాపురం సర్వనాశనమైంది. ఈరోజు అరవింద్ కనిపించాడు, అది కూడా ఆ అపూర్వతో.
అని అంటూ ఏడుస్తూ చెప్పింది. బాగుందమ్మా, నువ్వు కాపురం సరిగ్గా చేసుకోలేక వచ్చేసి తప్పంతా మాపై తోస్తున్నావు. ఉన్న ఒక్కగానొక్క కూతురివి, నువ్వు బాగుండాలని కదా నేను మీ నాన్న కోరుకునేది. ఎంతో గారంగా పెంచాము. అరవింద్ బంధువుల పెళ్లిలో నిన్ను చూసి ఇష్టపడ్డాడని నువ్వు ఇష్టపడ్డావు. సంవత్సరం పాటు మాకు తెలియకుండా ప్రేమలోకంలో మునిగి తేలారు. చివరికి పెద్దలం ముందుకొచ్చి మీ పెళ్లి చేశాం. కొన్ని రోజులు బాగున్నారు. తరువాత మీ మధ్య సమస్యలు మొదలు. నువ్వేమో మూడు రోజులకొకసారి మీ అత్తమామలపై కంప్లైంట్లు. అత్తగారు ఏం చెప్పినా ఫోన్ చేసి నువ్వు బాధపడుతుంటే మీ నాన్నగారు చూడలేక మీ అత్తగారింటికి రావడం, వాళ్ళని నిందించడం మీ తండ్రి కూతుర్లకు మామూలు విషయమై కూర్చుంది. నేను చెప్పినా సరే ఏనాడైనా నా మాట విన్నారా మీరిద్దరూ? నీకంటే మీ నాన్నగారు ఇంకా ఎక్కువ రాద్ధాంతం చేశారు. నీకు గుర్తుందా, నువ్వు మూడో నెల గర్భవతిగా ఉన్నప్పుడు నువ్వు అరవింద్ మీ అత్తమామలు వద్దన్నా వినకుండా అరకు ట్రిప్ వెళ్ళొచ్చారు. వారానికే నీకు అబార్షన్ అయింది. పుట్టబోయే బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మీ అత్తమామలు ఏదో చిన్న మాట అన్నారని మీ నాన్న ఏకంగా వాళ్ళ ఇంటి మీదకెళ్ళి గొడవపడి వచ్చాడు. బంధువుల్లో ఎంత అవమానం చెప్పు. అంతేనా, పెళ్ళయ్యి అత్తగారింట్లో ఇమడలేక, సర్దుబాటు గుణం లేక నువ్వు ఇబ్బందులు పడి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టేశావు. నిన్ను కన్న మాకే నీ కోపాన్ని భరించడం ఇంత కష్టంగా ఉంటే మీ అత్తగారింట్లో వాళ్ళ పరిస్థితి వేరే చెప్పాలా? ప్రతి విషయానికి అలక. ఇక్కడైతే మీ నాన్నకు నువ్వంటే ప్రాణం. నువ్వు అలకపూనితే బుజ్జగించేవాడు. అత్తింట్లో కూడా అలానే ఉండాలంటే ఎలా? మీ అత్తింట్లో మీ మామగారికి ఇవ్వాల్సిన టాబ్లెట్స్లో పొరపాటున వేరేవిచ్చావు. ఆయన ప్రాణాల మీదకొచ్చి వారం రోజుల మంచానికి అతుక్కుపోయారు. అందులో తప్పు నీదే. కానీ నువ్వే తిరగబడి ఆ ఇంట్లో అందరినీ తలా ఒక మాట అనేశావు. పైగా వాళ్ళు నీ మాటల వల్ల బాధపడినా నీకేమీ పట్టదు. అందరూ అమ్మలకులాగే నాక్కూడా నువ్వు అత్తగారింట్లో చక్కగా కలిసిపోయి ఒక మనవడినో మనవరాలినో ఇస్తే ముచ్చట తీర్చుకోవాలని ఉంది. కానీ అది ఈ జన్మకు తీరేలా అనిపించట్లేదు. కొందరు అమ్మల్లా నేను నీకు అత్తగారింటి గురించి ఏనాడో చెడు నూరిపోయలేదు. ఎందుకంటే నాకు తెలుసు నీ భవిష్యత్తు మాతో కాదు అరవింద్తో ముడిపడి ఉంది అని. ప్రతి భర్త తన భార్య తమ ఇంట్లో అందరితో ప్రేమగా ఆ ఇంట్లో వ్యక్తిలా కలిసిపోవాలని, తన తల్లిదండ్రుల్ని తన తోడబుట్టిన వారిని గౌరవించాలని, తమని ఎప్పుడూ విడదీయరాదని కోరుకుంటాడు. అరవింద్ కూడా అదే కోరుకున్నాడు. పైగా మీ ఆడపడుచులతో గొడవలు, వాళ్లను మీ అత్తగారింటికి రానివ్వకూడదని. ఇప్పుడు నువ్వేమో నీకు సమస్య అనిపిస్తే నీ పుట్టింటికి వచ్చేయొచ్చు, కానీ మీ ఆడపడుచులు వాళ్ల పుట్టింటికి రాకూడదు అంటే ఎలా? మీ పెద్ద ఆడపడుచు సుకన్య సంసారం చక్కగా ఉంది. ఆమె మీ అత్తగారి నుండి ఏ సహాయాన్ని ఆశించదు. కానీ మీ చిన్న ఆడపడుచు నిరోష భర్త ఈ మధ్యనే చిన్న వయసులో క్యాన్సర్ బారిన పడి చనిపోతే ఆ అమ్మాయిని ఓదార్చడం ఎంత కష్టం. ఆ అమ్మాయి కష్టంతో పుట్టింటికి చేరితే ఆదరించాల్సింది పోయి ఆ అమ్మాయి నీడను కూడా భరించలేనట్టు సూటిపోటి మాటలతో ఆ కుటుంబాన్ని బాధపెట్టావు. కష్టం వచ్చి మీ ఆయన మీ బంగారు నగలు తాకట్టు పెట్టడానికి అడిగాడని నువ్వు మీ నాన్న అనరాని మాటలు అని వచ్చేశారు. అదిగో అప్పటి నుండి నువ్వు ఇక్కడే ఉన్నావు. అరవింద్ ఎన్నిసార్లు ఫోన్ చేసుంటాడు? కనీసం కాల్ లిఫ్ట్ చేయవు. అరవింద్ మీద అనుమానంతో గొడవ చేశావు, నానా రాద్ధాంతం చేశావు. చివరికి వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం అంటగట్టావు.
గుట్టుగా గౌరవంగా బతుకుతున్న అరవింద్ కుటుంబాన్ని వీధిలోకి లాగావు. ఆ కోపంలో అరవింద్ ఒక్క చెంపదెబ్బ కొడితే నువ్వేమో పుట్టింటికి వచ్చేశావు. నీకు సపోర్టుగా మీ నాన్న మీ అత్తింటి వారి మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాడు. ఎక్కడైనా తండ్రి కూతురు కాపురాన్ని మంచి మాటలతో నిలబెడతారు. కానీ మీ నాన్న మాత్రం కూతురిపై ప్రేమతో కూతురు తప్పు గుర్తించక అన్నీ తప్పుతో కూడిన తప్పటడుగులే వేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించు. మీ నాన్న దృష్టిలో నేను చదువులేనిదాన్ని, లోకం తెలియని దాన్ని. ఏం మాట్లాడినా ఏదైనా మంచి మాటలు చెప్పాలని చూసినా ఏ సలహా కూడా తీసుకోడు. నేను చదువుకోని దానినే కావచ్చు. నేను స్కూల్కి వెళ్ళి చదువుకోకపోయినా జీవిత పాఠాలు చదివాను. మా అత్తమామల పెద్దరికాన్ని గౌరవించాను. ఇప్పటికీ మీ నాన్న అన్నదమ్ముల్ని, అక్కను నా తోబుట్టువులుగా భావించి అందరితో ప్రేమగా ఉంటాను. తక్కువ జీతం సంపాదిస్తున్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మీ నాన్నకు తోడుగా ఉన్నాను. ఏ రోజు ఆయనను శక్తికి మించి కోరినది లేదు. సర్దుబాటుతో ఉన్నాను. అది ఆయన గొప్పతనం కాదు, నా తల్లిదండ్రులు అత్తింటి పట్ల నాకు నేర్పిన సంస్కారం. ఇంకో విషయం, నేను మూడు రోజుల క్రిందట అరవింద్ అపూర్వను పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పాను. ఎలాగూ కోర్టులో నేను వద్దంటున్నా వినకుండా మీ తండ్రి కూతుర్లు విడాకుల కేసు వేశారుగా. మీకు కావాల్సింది కూడా విడాకులే. ఇక ఆ విడాకులు కూడా ఎప్పుడో అప్పుడు వచ్చేస్తాయి. అప్పుడు అరవింద్ ఎలాగూ అపూర్వని పెళ్లి చేసుకుంటాడు, తప్పదుగా. నువ్వు వదిలేసినంత మాత్రాన ఆ అబ్బాయి నిన్నే తలుచుకుంటూ జీవితాంతం కుమిలిపోతూ ఒంటరిగా బతకాలని రూల్ లేదుగా. అందుకే సరైన నిర్ణయమే తీసుకున్నాడు. అయినా తల్లిగా నాదో మాట, ఇప్పటికీ ఎప్పటికీ తప్పు నీదే. ఒక్కసారి ఆలోచించు. అరవింద్ చాలా మంచి వ్యక్తి, నువ్వంటే ప్రేమ ఎక్కువ. అతను చెడు వ్యక్తి అయితే నేను కూడా సమర్థించేదాన్ని కాదుగా. అతను విడాకుల తర్వాత ఈ సమాజంలో ధైర్యంగా సంతోషంగా ఇంకో స్త్రీతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఆడవాళ్లు ఎంత అభివృద్ధి సాధించినా ఇలాంటి విడాకుల తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ముఖ్యంగా మనలాంటి మధ్యతరగతి కుటుంబంలో ఇలాంటి పరిస్థితులకు శత్రువులు ఎక్కడో ఉండరు. మంచితనం ముసుగేసుకుని మాటలతోనే చిత్రవధ చేస్తూ కొందరు ఇరుగు పొరుగువారు, కొందరు బంధువులు, కొందరు స్నేహితుల రూపంలో మన చుట్టూనే ఉంటూ ఓదారుస్తున్నట్టు నటిస్తూ నరకం చూపిస్తారు అని అంటూ చెప్పడం ముగించింది సుశీల. సరిగ్గా అప్పుడే ఈ మాటలన్నీ బయట నుండి విని ఏదో అర్థమైన వాడిలా ఇంటిలోకి అడుగుపెట్టాడు సుశీల భర్త రాఘవేంద్ర. రాగానే దీనంగా కూర్చున్న వసుధ పరిస్థితి అర్థమై వసుధ పక్కన కూర్చుని, అమలు, మూడు రోజుల క్రిందట అరవింద్ వాళ్ళింటికి వెళ్ళొచ్చాను. చాలా చక్కగా పలకరించారు. ఇంతవరకు జరిగిన విషయాలకు రెండు కుటుంబాల వాళ్ళు బాధపడ్డాం. ఇక ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిన్ను చూసుకుంటామని మాట ఇచ్చారు. నిజానికి అపూర్వకు ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్న అబ్బాయితో పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి కోసం షాపింగ్ చేస్తున్న వాళ్ళని నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ఇకనైనా అరవింద్తో సంతోషంగా ఉండేందుకు ప్రయత్నం చెయ్యి వసు. మీ అమ్మ చాలా మంచి విషయాలు చెప్పింది. నీకు అరవింద్తో జీవించడం ఇష్టమైతే అరవింద్కు ఫోన్ చేసి సారీ చెప్పు వసు అని అన్నాడు వసు తండ్రి రాఘవేంద్ర. అరవింద్కు కాల్ చేసింది వసుధ.
ఈ మార్పుకు ఎంతగానో సంతోషపడింది సుశీల. అరవింద్ మొబైల్కు వసు నుండి కాల్ రావడంతో అరవింద్ మనసులో సంతోషాల సీతాకోక చిలుకలు సందడి చేశాయి. రాఘవేంద్ర కూతురిని తీసుకుని అరవింద్ ఇంట అడుగుపెట్టాడు. అందరూ ఆదరంగా పలకరించారు. ఎవరికి వారు ఏమీ జరగనట్టు మామూలుగా కలిసిపోయారు. అత్తారింటికి వెళ్లిన వసుధ రాను రాను అత్తారింటి తప్పుల గురించి తల్లితో ఎక్కువగా చెప్పడం మానేసింది. వసుధ ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లి అయింది. వసుధలో వచ్చిన మార్పుకు సుశీల, రాఘవేంద్రలు ఎంతో సంతోషించారు. ఇది జరిగింది. సరిగ్గా ఈ ఆలోచనల్లో ఉండగానే సుశీల మొబైల్ నోటిఫికేషన్లో సుశీల వాట్సాప్కు కూతురు వసుధ పంపిన మెసేజ్ చూసింది. ప్రియమైన అమ్మ, thanks for everything. అన్ని విషయాల్లో నీ తోడ్పాటు, నాపై నీ ప్రేమ, నా సంతోషం కోసం నువ్వు పడే తపన మాటల్లో చెప్పలేని ఫీలింగ్. నేను తల్లినయ్యాకనే నువ్వు పడ్డ కష్టం అర్థమయ్యి నీ పట్ల నాకు గౌరవం పెరిగింది. ఇంకా ఒక విషయం కూడా అర్థమైంది. భార్యాభర్తల బంధం పిల్లలతో పరిపూర్ణమవుతుంది, చక్కని కుటుంబం అవుతుంది. కోపతాపాలు సహజం, అవి నాలుగు గోడల మధ్య ఉన్నంతవరకు బాగుంటుంది. సర్దుబాటు గుణంతో ఉంటే అపార్థాలు పెద్దగా బాధించవు. ఆ బంధం గొప్పది కాబట్టే ఈ సమాజం ఇంతవరకు మనుగడలో ఉందేమో. ఎవరికి వారై జీవించే ఒంటరి జీవితాలు, మూణ్ణాల ముచ్చటయ్యే సహజీవనాలు మనిషిని ఒక్కోసారి నిరాశకు లోను చేస్తాయి. అందమైన జీవితాన్ని భరించలేనిదిగా మార్చేస్తాయి. ఇప్పుడు నాకు అరవింద్తో ఉన్నప్పుడు నువ్వు, నాన్న గుర్తొస్తారమ్మా. అదే సర్దుబాటు, అదే ప్రేమ, అదే బాధ్యతను నా కుటుంబంలో చూస్తున్నాను. ఇప్పుడు ఈ కుటుంబం నాది అనుకుంటున్నాను కాబట్టి నాకు తప్పులేవీ కనిపించడం లేదు. అమ్మగా నువ్వు చూపించే ప్రేమకు ఒక్కరోజు విషెస్ చెప్పినా జన్మంతా నీ ప్రేమకు నేను రుణపడి ఉన్నా అమ్మా. హ్యాపీ మదర్స్ డే అమ్మా అని మెసేజ్ చదివిన సుశీలకు తన కూతురిలో వచ్చిన పరిణితి అర్థమై మనసు సంతోషంతో దూదిపిందలా తేలికైంది. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన సుశీల భర్త రాఘవేంద్రకు ఆ మెసేజ్ను చూపించి ఎంతో సంతోషపడింది. సమాప్తం. మరిన్ని ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.